మద్యపానం అనేది ఈ మధ్యన చాలామంది ఒక స్టేటస్ సింబల్‌గా లేదంటే ఏదో ఒక పార్టీ కల్చర్ లాగా ఆహ్, ఎక్కువ తీసుకోవడం ఆహ్, జరుగుతుంది. మద్యపానం వల్ల వచ్చే నష్టాలు చాలా ఎక్కువుంటాయి. సో, ఫస్ట్ కామన్‌గా మీకు అందరికీ తెలిసింది లివర్ ప్రాబ్లమ్. దానివల్ల ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ అంటారు. ఫస్ట్ కామన్‌గా చూసేది ఫ్యాటీ లివర్ స్టేజ్‌కొస్తుంది. నెక్స్ట్ సిరోసిస్ అనే స్టేజ్‌కెళ్తుంది. దాని తర్వాత క్యాన్సర్ దాకా కూడా వెళ్ళొచ్చు. అదే కాకుండా ఆల్కహాల్ తాగడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ గానీ, కడుపు మంట, కడుపు ఉబ్బరం గానీ ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. అట్లాగే కడుపులో అన్ని క్యాన్సర్స్ రావడం గానీ అట్లాంటివి జరుగుతూ ఉంటది. అండ్ చాలామంది చేసే తప్పేంటి అంటే ఆల్కహాల్ తీసుకొని ఫుడ్ సరిగ్గా తీసుకోరు. ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం వల్ల మన బాడీకి కావాల్సిన ఎనర్జీ రాకపోవడం వల్ల ఏంటంటే మన బాడీ మజిల్స్‌ని యూజ్ చేయడం మొదలుపెడతది. సో, దీర్ఘకాలం ఇది చేయడం వల్ల ఏంటంటే బాడీలో ఉండే మజిల్ మాస్ తగ్గిపోతుంది. దీనివల్ల బాడీకి ఇమ్యూనిటీ తగ్గివ్వడం వల్ల తరచూ ఇన్ఫెక్షన్స్ రావడం, ఫ్రీక్వెంట్‌గా ఆహ్, లూజ్ మోషన్స్ అని, లేదంటే లంగ్ ఇన్ఫెక్షన్ అని, ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల మనిషి ప్రాణాలకే ప్రమాదం దాకా రావచ్చు.